నమస్తే, నేను Sahana. Welcome to L news. 1984 August 16వ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 11వ ముఖ్యమంత్రిగా ఎంపికైన వ్యక్తి, అతి తక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసి రికార్డు పొందిన వ్యక్తి nadendla bhaskara rao గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్. సీనియర్ ntr గారి పదవిలో ఆర్థిక మంత్రిగా పదవీ కాలం కొనసాగించారు. అప్పట్లో 1984 ఆగస్టు 14న సీనియర్ ntr గారు హార్ట్ సర్జరీ చేయించుకుని ఇండియా వచ్చినప్పుడు మీరు విమానాశ్రయానికి వెళ్ళి తనని ఆహ్వానించారు. అదే రోజు సాయంత్రానికల్లా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అప్పటి గవర్నర్ రామ్లాల్ గారు మిమ్మల్ని పదవి నుంచి తొలగించారు. దాని వెనకాలన్న కారణం ఏంటి
ఇది ఆయన ఊళ్ళో లేనప్పుడు నాకు ఫోన్ చేశాడు అక్కడి నుంచి.
సార్?
అది ఆపరేషన్ కాదు, అది angiogram.
Okay okay,
angiogram అంటే కింద కాల్లో పెట్టి గుండె సరిగా ఉందా లేదా అని చూస్తారు వైరు. నేనే డబ్బు శాంక్షన్ చేశాను, 3.5 లక్షలు.
oh nice,
అవి తీసుకుని వెళ్ళాడు. అయితే ఇవి జనానికి ఏం చూపించారు, గుండె ఆపరేషన్ చేసుకున్నారు. అదే అంజయ్య గారు మాట్లాడుతున్న గుండె ఆపరేషన్ చేసుకుంటాడు, కాలు చూపిస్తాడు ఏంటయ్యా అని చెప్పి ఎగతాళి చేశారు అంతా. కనుక ఇదంతా కావాలని కట్టుకథలు పెట్టి అల్లరి చేశారు.
okay.
వచ్చినప్పుడు నేను రిసీవ్ చేసుకున్నాను, బాగానే ఉన్నాం. నాకు ఆయన ఫోన్ చేశాడు, ఓల్డ్ సిటీలో అల్లర్లు జరుగుతున్నాయట, వాళ్ళ కాళ్ళు ఎరగొట్టు జాగ్రత్తగా చెయ్యి అని చెప్పాడు. ఫోన్ చేశాడు. అట్లాగే లే అన్నా. నేను పెడదాం అనుకుంటే ఆయన అల్లుడు వెళ్ళటానికి వీల్లేదు మీరు అన్నారు.
అయ్యో,
చీఫ్ సెక్రటరీ కూడా వెళ్ళొద్దండి అని అన్నాడు.
ఎందుకలా?
నేను పెడితే పాపులర్ అవుతానని ఆయన దిగాలి, వాళ్ళ పిచ్చి పట్టింది పాపులారిటీ.
<laughs> ఓకే.
సరే నేను వెళ్దాం. సీనియర్ ఈయన ఏం చేస్తాడంటే చీఫ్ సెక్రటరీ ఒక ఫైల్ ఎత్తుకొచ్చాడు. ఆయన ఇది ఏరోడ్రోమ్లో దిగి డైరెక్ట్గా హెలికాప్టర్ వేసుకుని గండిపేట పోతాడు.
ఓకే.
దానికి అరేంజ్మెంట్ ఒక 40 లక్షలు పోలీసు బందోబస్తుకి, ఒక 40 లక్షలు అక్కడ గోడలు కట్టడానికి ఆర్డర్ తీసుకుని చీఫ్ సెక్రటరీ ఫైల్ ఎత్తుకొచ్చాడు. ఇది ఎట్లా సాధ్యమయ్యా, నా ఫైనాన్స్ సెక్రటరీని అడిగేవారు. ఫైనాన్స్ సెక్రటరీ అడగలేదు అన్నాడు. పిలువు ఫైనాన్స్ సెక్రటరీ, ఫైనాన్స్ సెక్రటరీకి ఫైల్ ఇచ్చాం. ఆయన ఏమన్నాడంటే, ఒక చీఫ్ మినిస్టర్ కానీ మినిస్టర్ కానీ మరి ఎవరు కానీ maintenance only for one house, 2 హౌసెస్కి ఇవ్వము. ఆయనకు Already ఒక హౌస్ మెయింటైన్ చేస్తున్నాం గవర్నమెంట్ కనుక ఇవ్వమని చెప్పి రాశారు.
Okay.
మరి ఆయన ఏమో ఇట్లా అంటున్నాడు, నువ్వే ఇట్లా తెచ్చావు, మ్యాటర్ ఏమో relates to the chief minister కనుక ఆయనే డిసైడ్ చేసుకోమని, నేను డిసైడ్ చేయని మ్యాటర్ అని చెప్పి ఫైల్ ఇచ్చారు.
ఓకే.
ఇస్తే అది ఆయనకి నేను శాంక్షన్ చేయలేదని కోపం వచ్చింది. ఎందుకంటే గండిపేట అయింది కాదు, ఎవరో పార్టీకి ఇచ్చారు 10 ఎకరాలు, అయింది కాదు అది.
Okay.
అక్కడ శాంక్షన్ చేస్తే రేపు ఎంక్వైరీ వచ్చినప్పుడు నన్ను పట్టుకుంటారు, నువ్వు ఎట్లా శాంక్షన్ చేసేవారు ఫైనాన్స్ మినిస్టర్. కనుక నేను చేయలేక ఆయన్నే డిసైడ్ చేసుకోమని చెప్పి ఫైల్ పెట్టి, వీళ్ళు చెరువులు పొలవలు పెట్టి అంత మోసం చేస్తున్నాడు, నన్ను పడగొడుతున్నాడు, అది ఇది ఎమ్మెల్యేలు పోయి నేను ఏమి ఎవరు లేదు. ఈయన నన్ను డిస్మిస్ చేశాడు, నేను ఆర్డర్ వచ్చినాక ఎమ్మెల్యేలు పోగు అయ్యారు నా దగ్గర.
Okay.
అంతకుముందు ఎప్పుడూ లేదు.
అది దాన్ని అట్లా శిలల పొలవలుగా పెట్టి అలా అల్లరి చేసి ఏమీ లేదు.
ఏం కారణం లేదు,
ఏముంది కారణం?
ఊరికే అలా తీసేశారు.
ఊరికి అంటే అహం అహం.
అహం.
నేను నా ఇంటికి ఓ బందోబస్తుకు డబ్బు ఇవ్వమంటే ఇవిడ ఫైనాన్స్ మినిస్టర్ అని డిస్మిస్ చేశాడు. పార్టీ నాది, నే పెట్టాను, ఆయన అధ్యక్షుడు చేశాను.
ఓకే.
కానీ ఆయన మర్చిపోయాడు. మర్చిపోయి ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు పిచ్చి వేషాలు ఇలాంటి ఎన్నో కోలలు చెప్తే బాగుండదు.
ఓకే.
అందుకని చెప్పలేదు. కొన్ని ఏమో పత్రికలు కూడా మరి తప్పుడుగా రాసి నా మీద అట్లా అల్లరి చేసి కావాలని ఈనాడు అనే పత్రిక ఒకటి ఆ రోజుల్లో పూర్తిగా అబద్ధాలు నా మీద రాసి నేను ఈ తోట అమ్ముకున్నానని రాశారు. 300 కోట్లు అమ్ముకున్నాను రాసి ఏది పెడితే అది రాసేస్తే అవన్నీ ఆయన నమ్ముతాడు, ఆయన తెలియదు కదా.
అమ్ముకున్నారని రాశారు.
అది అట్లా అల్లరి చేస్తారు.
సో నిజానికి మీరు అమ్ముకోలేదు.
ఎబ్బెబ్బే అసలు నాకే ఎందుకు తోట ఎట్ట అమ్ముతాడు పబ్లిక్ తోట, ఎబ్బెబ్బే అన్నీ అట్లా చేసి పాడు చేశారు.
ఓకే.
అప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీయే పార్టీ అంతా వాళ్ళదేనని చెప్పి చెప్పుకుంటున్నారు. వాస్తవాలన్నీ తెలుసు చేయడానికి నా పుస్తకాలన్నీ రాశారు.
యా.
నన్ను ఆయన వచ్చి కలిస్తే పార్టీ నేను పెట్టాను, కానీ ఆయన పార్టీ పెట్టి మేము వెళ్ళేది కాదు.
<laughs> ఓకే.
ప్రజలకి పిచ్చి ప్రజలు అల్లరి చేశారు. కానివ్వండి, అడగండి.
1984 అదే సంవత్సరం ఆగస్టు 16వ తేదీన మీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చి గౌరవించారు.
అది
అంటే 2 రోజులలో మీకు అలాంటి ఒక అద్భుతం జరగడానికి కారణాలేంటి
దానికి కారణం చెప్పవచ్చో లేదో కానీ చెప్తారు.
చెప్పండి.
అదేమిటంటే గవర్నర్ గారు కబురు చేశాడు. కబురు చేసి నేను వెళ్ళి తీసుకోవడానికి నాకు ఇష్టం లేదు.
ఓకే.
కానీ ఆ రోజుని ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఫోన్లో మాట్లాడారు నాకు. మాట్లాడి మీరు మెజారిటీ ఉంది కదా, మరి మిమ్మల్ని పిలిస్తే వెళ్ళట్లేదు ఏంటి అని అనేటప్పటికీ నేను నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళాల్సి వచ్చింది.
ఓకే.
వెళ్ళినా కూడా నేను ఏం చేశాను, నాకు వద్దండి ముఖ్యమంత్రి, మదన్ మోహన్ అపోజిషన్ లీడరు, అతనికి ఇవ్వమని చెప్పి అడిగాను గవర్నర్.
ఓకే.
గవర్నర్ ఎవరన్నా అంటే లేదు నీకే ఇవ్వమని సెంటర్ నాకు ఫోన్ చేసింది అని చెప్పాడు. ఎవరో అరుణ్ నెహ్రూ అతను ఢిల్లీలో ఉన్నట్ట.
ఓకే.
అతను ఈ గవర్నర్తో కాంటాక్ట్ చేసి ఇవన్నీ చేస్తే ఆయన తొందరపడ్డాడు. తొందరపడ్డే నేనేం తీసుకోవాలని లేదు, నాకు ఇష్టత లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కొంతమంది ఎత్తుకుపోతారు, కొంతమంది పారిపోతారు, ఇదంతా సంతకాలు చేసిన వాళ్ళంతా మన సైడ్ ఉంటారని ఏముంది.
Yeah yeah.
ఆ ఉద్దేశంతో నేను I was not prepared immediately, delay చేశాను నేనే.
Okay.
ఇక తప్పక చేశాను.
1 month CM, ఒక నెల ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించారు. మీ అనుభవం ఎలా ఉంది?
ఏముంది అందులో? ఇప్పుడు అనేక పదవులు చేశారు అప్పటికే.
Yeah.
సీఎం అనేది ఒకటి పెత్తందారి వ్యవహారమే కానీ సీఎం పెద్ద స్పెషల్గా ఏమి ఉండవు, స్పెషల్గా ఉండవు. వాళ్ళ దగ్గర పోర్ట్ఫోలియోలన్నీ సక్రమంగా చేస్తున్నారా లేదా చూస్తాం మంత్రులు. ఆ Files మన దగ్గరికి వచ్చినప్పుడు అట్టే పాస్ చేస్తాం.
Okay. Okay.
అది చీఫ్ మినిస్టర్. చీఫ్ మినిస్టర్ వేరే పాలసీ మ్యాటర్స్ అయ్యి చీఫ్ మినిస్టర్ తీసుకుంటాడు జనరల్గా, మినిస్టర్స్ ఫాలో అవుతారు. అది
Senior NTR గారు దేవుడు కాదు పెద్ద నీచుడు, రాముడు కాదు రావణాసురుడు అనే మాటల్లో ఉన్న నిజం ఎంత?
పక్కా నిజం, అది 100% నిజం.
నిజం ఉందంటారు? ఎందుకని?
అది ఊటే సినిమా పేర్లు పెట్టుకున్నట్టు ప్రొజెక్ట్ చేశారు కానీ వాస్తవానికి ఆయన రియల్ క్యారెక్టర్ మీరు చెప్పిన క్యారెక్టర్స్ రియల్ క్యారెక్టర్, ఆయన ఒరిజినల్ క్యారెక్టర్స్ అవే.
<laughs> ఓకే.
అది సినిమాలో అటముక్కలు కట్టి చూపిస్తూ ఉంటారు కదా, అంతేగాని ఒరిజినల్ క్యారెక్టర్ అది.
కానీ చాలా మంది సీనియర్ NTR గారిని దేవుడు అని కొలుస్తారు కదా, మరి ఇలాంటి నిందని తీసుకోగలుగుతారా జనాలు?
అదే కారణం ఏంటంటే వాళ్ళ గాలికి పుట్టిన పిల్లలు వీళ్ళంతా, వాళ్ళకి ఫౌండేషన్ లేదు, తల్లిదండ్రులు సరిగ్గా పాఠాలు అవి చెప్పరు, టీచర్స్ చెప్పరు, అసలు ఈ దేశం ఏంటి, మనం ఏంటి, తల్లిదండ్రులు ఎవరు, ఎందుకు వచ్చాం మనం ఇక్కడికి, ఈ విషయాలు అవన్నీ ఎవరికి నేర్పటం ఇవాళ. మా అటవీలో చాలా శతకాలు అవి ఇవి చాలా నేర్పేవాళ్ళు చిన్నప్పుడు, అవన్నీ లేవు ఇప్పుడు. గాలికి తిరుగుతున్నారు, గాలికి తిరిగి ఈ సినిమాలే వాళ్ళకి ఆ ధ్యేయం. సినిమాలో ఏది ఉందో అది ఏదో నమ్ముతూ ఉంటారు.
అవును.
అది ఒక భ్రమ కదా, ఆ భ్రమను నమ్ముతూ ఉంటారు సినిమా.
విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి వెళ్లే మీరు 1998లో ఖమ్మం నుంచి ఎంపీగా పోటీ చేశారు. ఎందుకని ఖమ్మం నుంచే పోటీ చేయాల్సి వచ్చింది? దీని వెనుక ఏమైనా కారణాలు ఉన్నాయా?
హైకమాండ్ నన్ను డైరెక్ట్ చేసింది.
High command.
ఆ రోజున ఏమైందంటే, నేను తెనాలి వాస్తవ్యం, నా తెనాలి నాకేమని అడిగితే శివశంకర్నేమో తెనాలిలో ఎంపీగా నుంచోబెట్టి నన్నేమో తెలంగాణలో నుంచోబెట్టి, అట్లా జరిగింది.
Okay. Okay. Okay.
Khammam నన్ను నుంచో, Shivshankar Tenali నుంచో, ఆయన గెలిచాడు, నేను గెలిచాడు, అది జరిగింది.
Okay. పివి నరసింహారావు గారితో మీకున్న అనుభవం?
బాగా సంబంధం ఉంది కానీ ఆయన మంచి మనిషి కాదు, మంచి మనిషి కాదు.
ఏ?
చాలా కుట్రలు కుతంత్రాలు ఆయనకేమి మరి అలా భగవంతుడు ఆయనకి అలా ఇచ్చాడు. ఎందుకంటే నేను ఉన్నప్పుడు చీఫ్ మినిస్టర్ ఆయనకి ఇష్టత లేదు. నేను చీఫ్ మినిస్టర్గా ఉంటే ఆయనకి చాలా ప్రమాదం సెంటర్లో అని ఒక నా జాతికి సంబంధించిన వాడు ఒక ముగ్గురిని పిలిచి ఆ ముగ్గురిని ఇందిరాగాంధీ దగ్గర పంపి, వీడైతే వీడు కమ్మాడే వాడు కమ్మాడే, ఎవడైతే ఏంటి చీఫ్ మినిస్టర్ ఆడికే ఇచ్చేసేయమ్మా, వాడు నీతో ఉంటాడని కాళ్ళ మీద పడేశారు తీసుకు రామారావు.
ఓకే.
రామారావు ఏం చెప్పాడు, నాకేం తెలియదు, అంతా బ్రదరే చూసుకున్నాడు, బ్రదర్కే తెలుసు, నాకు తెలియదు, నా మీద అపవాదు.
అయినా ఇందిరాగాంధీ కూడా మరి కరెక్ట్గా డెసిషన్ తీసుకోండి. ఆమె ఏం చెప్పిందంటే, ఇక్కడికి వచ్చి కూడా అడిగితే, PV Narasimha Rao made me to piss in my pants అని.
ఓ
ఆడమనిషి అలా చెప్పడం అనేది మరి కింద స్థాయికి వెళ్ళి మాట్లాడింది. He made me to piss in my pants. Narasimha Rao చేసింది పాడు పని.
సీనియర్ NTR గారి కూతురు గురించి రాశారని పింగళి దశరథంని NTR గారు చంపించారని అంటుంటారు. ఇందులో ఎంత వాస్తవికత ఉంది?
వాస్తవం.
అసలు అతను ఏం రాశారు?
ఏమి రాశాడో నేను చెప్పను, అది వాస్తవం. గలీజ్ మాటలు రాశాడు.
ఓకే, మీ మాటల్లో ఇంకొంచెం ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరా?
లేదు, అక్కడ మీరు దశరావం చంపించేసింది వీళ్ళే కదా.
లేదు. ఓకే, రావి నారాయణ రెడ్డి గారికి జరిగిన అన్యాయం ఏంటి?
అది ఆయన పెద్ద మహావృక్షం ఇక్కడ తెలంగాణ రాజకీయాల్లో.
ఓకే.
పార్టీ కమ్యూనిస్ట్ పార్టీయే కానీ మంచి విశాలమైన భావాలు గల వ్యక్తి, చాలా గొప్పవాడు.
ఓకే.
ఆయన నల్లగొండలో ఎంపీగా నుంచుంటే నెహ్రూ గారి కంటే ఎక్కువ ఓట్లు వచ్చింది.
ఓ
నెహ్రూ గారి అంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి రావినారాయణ. ఆయన నెహ్రూ గారు నువ్వు అలా ప్రైమ్ మినిస్టరే కాదు, నీకు ఎక్కువ ఓట్లు వచ్చినాయి సరదాగా ఏరుటోరు. అలాంటి పరిస్థితి అయింది. ఆ రావి నారాయణ రెడ్డి గారు విశాలాంధ్ర కోసం ఆహారాహాలు పనిచేశారు. అదే వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు విశాలాంధ్ర అని పేపర్ పెట్టుకున్నారు. చాలా గొప్ప వ్యక్తి, విశాలమైన భావాలు గల తెలుగు వాళ్ళంతా కలిసి ఉండాలి అని భావన ఆ రోజు.
ఓకే.
సరే, ఇప్పుడు ఏదో ఇంకో రకంగా పోయింది, అది వేరే. అట్లా మేమంతా స్టూడెంట్స్ ఇక్కడ. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చి హైదరాబాద్ 70 ఏళ్ళు కనుక ఇక్కడే లా చదువుకున్నా, ఇక్కడే బిఏ చదువుకున్నా, ఇక్కడే ప్లేడర్గా ఒక 20 ఏళ్ళు హైకోర్టులో పనిచేసి, హైకోర్టు కూడా ఇప్పుడు అక్కడ పోయింది కదా, ఇప్పుడు ఇక్కడ తెలంగాణ హైకోర్టు అయింది. సరే, ఇక మనం ఎంత నాకు దగ్గర దగ్గర 89 అయిపోయినాయి నాకు, ఎందుకు ఇప్పుడు కోర్టుకు వెళ్ళటం లేదు, ఇంట్లోనే జర పుస్తకాలు అవి చదువుకుంటున్నా. అది
పొలిటికల్ గా మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది?
కాలేజీ డేస్ నుంచి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ అమ్మా, అప్పటి నుంచి ఇంట్రెస్ట్.
ఓకే.
స్కూల్ పీపుల్ లీడర్ అని, మాక్ పార్లమెంట్ స్పీకర్ అని, ఇట్లా అక్కడి నుంచి మొదలైంది.
ఓకే.
తర్వాత హైదరాబాద్ వచ్చినాక చెన్నారెడ్డి గారు నన్ను కలవటం సంభవించింది. అప్పుడు ఇందిరా కాంగ్రెస్ ఇందిరాజీని బ్రహ్మానంద రెడ్డి డిస్మిస్ చేసి ఉన్నాడు.
ఓ
ఆ టైంలో మేము పార్టీ పెట్టి ఈమె మా వెనకాల నిలబడి ఆమెను తీసుకెళ్ళి ఆ శంకరాచార్య కంచి పెద్ద ఆయన బ్రతుకున్నాడు ముసలాయన, ఆయన దగ్గరికి వెళ్ళి మాకు ఏదైనా పేరు చెప్పండి పెట్టుకుంటున్నాం పార్టీ అంటే ఇట్లా ఆయన చెయ్యి ఆశీర్వచనం చేశాడు. ఆ చెయ్యి ఆ పార్టీ ఇందిరా కాంగ్రెస్ ఇందిరా కాంగ్రెస్ అని పేరు పెట్టి మొత్తం దేశం అంతా తిరిగి. అది
సీనియర్ NTR, మర్రి చెన్నారెడ్డి, టి అంజయ్య ముగ్గురు ముఖ్యమంత్రుల మంత్రివర్గంలో మీరు మంత్రిగా పనిచేశారు. ఎవరి నాయకత్వం బాగుందంటారు?
చెన్నారెడ్డి గారు చాలా మంచి అడ్మినిస్ట్రేటర్.
చాలా బాగుందంటారు. ఇన్ని సంవత్సరాల మీ రాజకీయ ప్రయాణంలో మీ మనసును హత్తుకున్న ఒక మధుర అనుభూతి మాతో పంచుకోగలరా?
ఇందిరాజీ మా ఇంటికి రావడం ఒక మధురం.
ఓకే ఓకే,
ఇందిరాజీ నేను పిలవలేదు, ఆమె అందరికీ వచ్చి మేము సర్ప్రైజ్ అయ్యాం.
<laughs> నైస్ నైస్.
మా ఇంటికి వచ్చి కాఫీ తాగి కబుర్లు చెప్పి,
ఓకే,
అది ఒకటి. తర్వాత ఇందిరాగాంధీతో ప్లేన్లో చాలా ప్రాంతాలు తిరిగారు, పార్టీ ప్రచారం.
నైస్. సో ఇవి రెండు.
చాలా మంచిగా ఉండేది, మంచి మనిషి.
ఓకే ఓకే. మీ రాజకీయ ప్రయాణంలో మీ మనసును బాధ పెట్టిన ఒక చేదు అనుభవం
ఇదేనమ్మా
ఇది?
రామారావుకు నాకు జరిగిన ఎపిసోడే మనసులో బాధగా ఉంది. ఎందుకంటే నేను మద్రాసు పోతుంటే ప్లేన్లో ఆయన ఇంట్రడ్యూస్ చేసుకుని నాకు పరిచయం చేసుకుని, నేను ఎన్టీ రామారావు నుండి మా ఇంటికి ఛాయ్ వస్తారా దయచేస్తారా అని అడిగిన మనిషి ఈ విధంగా మారిపోయాడు ఏమిటి అని
బాధ అనిపించింది.
బాధ.
కాంగ్రెస్, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలలో మీరు పనిచేశారు. ఈ మూడు పార్టీలలో ఏ పార్టీ నిజంగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేస్తుంది?
నేను బీజేపీలో పనిచేయలేదు.
చేయలేదా?
ఆయన ప్రైమ్ మినిస్టర్ గారు నన్ను చేరమని అడిగితే నేను మెంబర్గా చేరానే కానీ నేను వాళ్ళకి ఏ విధంగానూ ఉపయోగపడలేదు, వాడు నాకు ఏ విధంగానూ ఉపయోగపడలేదు.
Sorry. Okay okay
ఇప్పుడు నిన్నో మొన్న వాళ్ళు రెన్యూ చేయమని మెంబర్షిప్ వచ్చారు, వద్దు వద్దు నాకు వయసు వచ్చింది, ఇప్పుడు ఈ విషయాలు పార్టీ పని చేయడం అది నా వల్ల కాదు.
ఓకే
కనుక ఏ పార్టీకి చెందినవాడిని కాదు నేను.
ఓకే. రాజకీయాల్లోకి రావాలనుకునే నేటి తరం యువతకి మీరిచ్చే సలహా?
ఆనెస్టీ కొంత ఉపయోగపడుతుంది. తర్వాత స్టెడ్ ఫాస్ట్నెస్, పని చేయటం అంటే పని చెయ్యాలి, అందులోనే నిమగ్నం అయిపోవాలి, ఊరిని మళ్ళీ వేరే కార్యకలాపాలు పెట్టుకోకుండా చేయాలి. ఇది వరకు రాజకీయాలు ఒక హాబీలాగా ఉండేది. ఇంట్లో పని చేసుకుని మన విషయాలు పని చేసుకుని ఇంట్లో అన్ని పనులు చూసుకుని వచ్చి రాజకీయాల్లో సరదాగా వచ్చేవాళ్ళు. ఇప్పుడు అది చెల్లదు, ఇది ఒక ప్రొఫెషన్ అయిపోయింది. దానికి సిద్ధపడి రావాలి వచ్చేవాళ్ళు, అంతే.
ఓకే.
కుర్రాళ్ళకి అదే సలహా.
1935వ సంవత్సరంలో పుట్టారు.
అవునమ్మా,
దగ్గర దగ్గర ఒక 90 సంవత్సరాలు ఉంటాయి.
అవునమ్మా.
ఇప్పటికీ చాలా స్ట్రాంగ్ గా, యంగ్ గా కనిపిస్తున్నారు, యాక్టివ్ గా ఉన్నారు. మీ హెల్త్ రహస్యం ఏంటి?
హ్యాబిట్స్, భోజనం అంటే పరాయి స్త్రీ తాకం ఎప్పుడు అలా అంత కంట్రోల్డ్గా ఉంటాం అనమాట.
ఏం భోజనం?
విస్కీలు గరాందీల దగ్గర రాని, కూరగాయలే భోజనం.
ఓకే.
ఎప్పుడో నెలకోసారి ఏదో కోడిగుడ్డు ఏదో పెడతారు అంతేగాని హ్యాబిట్ అలాంటి కనుక హ్యాబిట్సే మన మనుషులుగా ఎక్కువ రోజులు నిలబ.
మాంసాహారం తినరు. ఓకే. యోగా, వాకింగ్ అలా చేస్తూ ఉంటారు.
ఆ యోగా కాదు కానీ బట్ యోగా ఈ ఏజ్లో చేయలేను, బట్ మనసులోనే ఏదో చేస్తాను.
ఓకే. మీ కుటుంబ నేపథ్యం గురించి ఏమైనా పంచుకోగలరా?
అవసరం లేదమ్మా, ఏమో మా నాయన వ్యవసాయదారుడు, కానీ పండితుడు, చక్కగా కొద్ది వ్యవసాయంలోనే ఆయన మమ్మల్ని ముగ్గురు సరసం, మేము ముగ్గురు పెద్ద ఆయన్ని కలెక్టర్ చేశాడు, కలెక్టర్ అయ్యాడు, చనిపోయాడు, District collector.
ఓకే. ముగ్గురు. అయ్యో.
నేను ఈ రాజకీయాల్లోకి వచ్చి ఆయన ప్లీడర్ కావాలని కోరిక, ప్లీడర్ అయ్యారు. ప్లీడర్ అయినప్పుడు ఆయన వచ్చాడు నా దగ్గరికి. వచ్చి ప్లీడర్గా ఎన్రోల్ అవుతున్నప్పుడు హైకోర్టులో కూర్చొని చూసిపోయాడు. కనుక అలా చదువుకోవాలి, పిల్లలు పైకి రావాలి అని కోరిక ఉన్న మనిషి. ఆ నేపథ్యంలో వచ్చాం.
ఓకే.
నేపథ్యం అసలు నేపథ్యం ఏంటంటే వ్యవసాయమే. వ్యవసాయం నుంచే వచ్చాం. వ్యవసాయదారుల పిల్లలే చాలా వాళ్ళకి అబండెంట్ కామన్ సెన్స్ ఉంటుంది. నేను చూసిన దాంట్లో వ్యవసాయదారుల పిల్లలు జడ్జిలు అయితే చాలా బ్యాలెన్స్డ్గా జడ్జిమెంట్ ఇస్తారు. అదేమిటో మరి అందులో ఎందుకు ఉందో అది వాళ్ళకి చాలా నిబద్ధత ఉంటుంది.
మరొక ప్రముఖ వ్యక్తి ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Stay tune with L news. Thanks for watching.